హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్స్కి తాజా సమాచారం అండి. పెండింగ్ బిల్లులపై సమాచారము, వెయ్యి కోట్ల బకాయిల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీలో పెండింగ్ బిల్లుల వివరాలను సేకరిస్తున్న ఆర్థిక శాఖ అండి. సో ఇప్పటివరకు ఏదైతే డిఏలు కావచ్చు, ఆ నుంచి డిఎల్ డిఆర్ కావచ్చు, సో టీఏ కానీ ఇంకా తదితర బిల్లులన్నింటినీ కూడా సేకరిస్తుంది రాష్ట్ర ప్రభుత్వము. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న బిల్లులపై ఆర్థిక శాఖ అధికారులు సమాచారాన్ని సేకరిస్తూ ఉన్నారు. పెండింగ్ బిల్లులపై వెంటనే పూర్తి సమాచారం ఇవ్వాలని అన్ని శాఖల ఆర్థిక అన్ని శాఖలకు ఆర్థిక శాఖ అయితే లేఖలు రాసింది. అయితే పెండింగ్ బిల్లులపై అరాకొరగా సమాచారాన్ని కొన్ని ప్రభుత్వ శాఖల ఉన్నత అధికారులు ఇస్తున్నారు. మొత్తంగా పదివేల కోట్ల రూపాయలు మాత్రమే పెండింగ్ బిల్లులు ఉన్నట్టుగా ఆర్థిక శాఖ అధికారులు చెప్తూ ఉన్నారండి. అయితే శ్వేతపత్రం కోసం చేస్తున్న కసరత్తులో పెండింగ్ బిల్లుల అరాకొర సమాచారంపై ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. పెండింగ్ బిల్లుల పూర్తి సమాచారం తీసుకోవాలని అధికారులకు మంత్రి ఆదేశాలు జారీ చేశారు. పెండింగ్ బిల్లులపై పూర్తి సమాచారం కోరుతూ మరోసారి అన్ని శాఖలకు లేఖలు రాయాలి అని ఆర్థిక మంత్రి వెల్లడించారు. పెండింగులో సమాచారం ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న వివరాల సమాచారం ఇవ్వాలని అధికారులపై ఇవ్వని, అంటే ఆ సమాచారం ఎవరైనా ఇవ్వని చోట ఆ అధికారులకి కఠిన చర్యలు అయితే ఉంటాయని లేఖలో పేర్కొనాలని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఈ మేరకు ఆదేశాలు కూడా జారీ చేశారండి. ఇక ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మనకు పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే డిఏకి సంబంధించి గత ఐదు సంవత్సరాలుగా మనకు ఎటువంటి డిఏ బకాయిలు అయితే రాలేదండి. సో అలాగే పిఆర్సి బకాయిలు కూడా చాలా వరకు రావాల్సి ఉంది. సో వీటన్నిటి గురించి మొత్తం ఇప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వము సమీక్ష చేస్తుంది. అలాగే ఏపీజీఎల్ఏ లోన్లు, పిఎఫ్లు, టీఏలు, ఎస్ఎల్స్, ఈఎల్స్ ఈ సమాచారాన్ని అంతటిని కూడా వారు పదివేల కోట్ల రూపాయలు అన్నట్టుగా చెప్పారు. కానీ ఖచ్చితమైన లెక్కలు ఇవ్వాలి అని రాష్ట్ర ప్రభుత్వము అరాకొర సమాచారాన్ని వద్దు, ఖచ్చితమైన బిల్ సమాచారం కావాలని చెప్పేసి మళ్ళీ ఒకసారి అన్ని శాఖల వారిని కూడా ఆర్థిక శాఖ అయితే కోరడం జరిగింది.